చెప్పింది మీకు అర్థమైంది? నేను మనలో, మన సంఘంలో, మన ఇంటిలో, మన ఒంటిలో, మనలో, మన సంఘంలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అని ఎలా తెలుస్తుంది? ఏదన్నా కొన్ని ప్రూఫ్స్ చెప్తా. 1 కొరింథీ పత్రిక 14వ అధ్యాయం 33వ వచనం, దేవుడు పరిశుద్ధుల సంఘములన్నిటిలో సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాడు. దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాడు. ఇది మీకు తెలిసిన వచనమే. చిన్న ఉపమానం చెప్తా మీకు. మాస్టర్ క్లాస్లో లేడు. 2 కొరింథీ పత్రిక 14వ అధ్యాయం 33వ వచనం మీకు తెలిసిందే. చిన్న ఉపమానం ఏంటంటే, మాస్టర్ గారు క్లాసులో లేరు. క్లాస్ ఎలా ఉంటుందండి? అల్లరల్లరి, కేకలు, అరుపులు. ఈ ఆడపిల్లల ప్లేస్లో మగపిల్లలు, మగపిల్లల ప్లేస్లోకి ఆడపిల్లలు, అందరూ ఆడపిల్లలు అయితే వీళ్ళ ప్లేస్లోంచి వాళ్ళ ప్లేస్లోకి, వాళ్ళ ప్లేస్లోంచి వీళ్ళ ప్లేస్లోకి, కొంతమంది అయితే క్లాస్ బయటే ఉంటారు. మాస్టర్ ఒక్కసారి గట్టిగా అరిసి అని వస్తున్నానని రాగానే ఎలా ఉంటుందండి క్లాసు? మొత్తం సైలెంట్. అల్లరి ఉండదు, కేకలు ఉండవు, అరుపులు ఉండవు, ప్లేసులు మారటం ఉండదు, క్లాస్ బయట కూర్చోవడం ఉండదు. అప్పటి వరకు ఫిష్ మార్కెట్గా ఉన్న క్లాసు దేవాలయంగా మారిపోద్ది. ఉపమానం మీకు అర్థమైందా? పరిశుద్ధాత్ముడు ఉంటే అలా ఉంటుంది. మన సంఘంలో ఏదైనా ఇప్పుడు గొడవ జరుగుతుంది అనుకోండి, హరిబాబుకి నాకు రాజేష్కి ఏదైనా గొడవ జరుగుతుంది అనుకోండి, పరిశుద్ధాత్ముడు లేడని అర్థం. ఇప్పుడు ఉన్నాడా లేడా? అసలు మాకు ఏ గొడవలు ఉండవండి హరిబాబుకి నాకు కానీ మనందరికి ఇప్పుడు కూడా ఏ గొడవ ఉండవంటే ఏమున్నట్టు? పరిశుద్ధాత్ముడు సంఘంలో ఉన్నట్టు. ఓకే, మరి మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడని ఎలా తెలుస్తుంది? మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడని ఎలా తెలుస్తుంది? నేను పరలోకం వెళ్తానంటావా? నేను సరిగ్గానే ఉన్నానంటావా? నేనేమైనా తప్పు చేస్తున్నానంటావా? నేను చేసేది రైటేనా? ఇలాంటి ఆలోచనలు వస్తాయండి మనకి. అప్పుడు మనకేమనిపిస్తుంది అంటే ఇవన్నీ దెయ్యం కలిగిస్తుంది అని అనుకుంటాం. వాస్తవానికి అవన్నీ దెయ్యమేం కలిగించదు. మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కాబట్టే మనకి ఏంటంట అటువంటి ఆలోచనలు అనేది వస్తాయి. నేను పరలోకం వెళ్తానా? నేను సరిగ్గానే ఉన్నానా? నేను తప్పు చేస్తున్నానా? తప్పు చేయడానికి ఎందుకు నాకు ఇంత భయం వేస్తుంది? ఇవన్నీ మనలో ఆలోచనలు ఉన్నాయంటే పరిశుద్ధాత్ముడు మనలో పని చేస్తున్నాడని అర్థం. పరిశుద్ధాత్ముడు లేదని అనుకోండి, తప్పు చేసినా తప్పులాగా అనిపించదు, తప్పు చేసినా అది తప్పులాగానే అనిపించదు, తప్పు చేసినా తప్పు చేస్తున్నామనే భయం కూడా ఉండదు. తప్పు చేసినా పాపం చేసినా తప్పు చేస్తున్నానని పాపం చేస్తున్నానని అసలు ఆలోచనే రాదండి. అప్పుడు మనలో ఏం లేనట్టు? పరిశుద్ధాత్ముడు లేడు. తప్పు చేస్తున్నానేమో, ఇది నేను చేస్తే తప్పేమో అని భయం ఎప్పుడైతే మన మనసుకు కలిగిద్దో అప్పుడు మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నట్టు, పరిశుద్ధాత్ముడు మనలో కార్యాన్ని చేస్తున్నట్టు. పాపం చేయడానికి కంగారు కంగారు పడుతున్నాం అనుకోండి, పరిశుద్ధాత్ముడు ఏం చేస్తున్నాడని అర్థం? మనలో పనిచేస్తున్నాడని అర్థం. తప్పు చేయకండి, తప్పులో కొనసాగకండి, పాపాన్ని విడిచిపెట్టండి. ఇది ఏం చేస్తాడంటే మనకి పరిశుద్ధాత్ముడు మనకు నేర్పిస్తాడు. తప్పు చేయొద్దని చెప్తాడు. ఒకవేళ జరిగితే దేవుడికి ప్రార్థన చేసి వదిలిపెట్టమని చెప్తాడు. తప్పులో కొనసాగొద్దని చెప్తాడు. పాపానికి దూరంగా ఉండమని చెప్తాడు. ఇప్పుడు చెప్పండి, మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడా లేడా? ఇటువంటి ఆలోచనలు వచ్చే వాళ్ళందరిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు మనలో పని చేస్తున్నాడు. మరి సంఘంలో అల్లరి ఉంటే లేనట్టు, గొడవలుంటే లేనట్టు, సంఘంలో సమాధానం ఉంటే పరిశుద్ధాత్ముడు ఉన్నట్టు, మనలో పాపభీతి ఉంటే పరిశుద్ధాత్ముడు ఉన్నట్టు, పాపభీతి లేకపోతే పరిశుద్ధాత్ముడు లేడు. నేను ఒక్కనే వాక్యం చెప్పాలని అనుకున్నాను అనుకోండి, నాకు తెలిసి అసలు పూర్తి అవ్వదండి బైబిల్. నేను ఎప్పుడు కూడా కింద కూర్చొని వినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తా. మన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కూర్చోమంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు, ఏంటో అక్కడ కూర్చుంటే వాళ్ళు మాటలు అనొచ్చు కదా అంటారు. ఎవరు చెప్పినా నేను ఒక కొత్త విషయాన్ని నేర్చుకున్నాను తెలుసా మీకు, రాసుకుంటాను కూడా ఇంటికి వెళ్ళి. మొన్న మా కోటేశ్వర ఒకటి చెప్తే దాని మీద పాట కూడా రాసేసా. ఆదమే మంచి విషయం చెప్పాడు విన్నారు కదా ఇవాళ. కొట్టినందుకు కొట్టినందుకు అని ఇప్పటి వరకు కొట్టారు మనల్ని, కొట్టినందుకు కాదు, నోటి మాట. చివరిలో నేను చాలాసార్లు ఆ మాట చదివే కానీ నాకు ఈరోజే తెలిసింది ఏంటంటే, మీ కొరకు మేము నీళ్లు రప్పింపవలెనా. ఎంత కొవ్వు పట్టిన మాట అంటారో చెప్పండి అది, అవునా కదా? అక్కడే పట్టుకున్నాడు దేవుడు. ఓకేనా? కాబట్టి సమయం దొరికినప్పుడల్లా, సెలవులు దొరికినప్పుడల్లా దేవుని వాక్యాన్ని ఎక్కువగా నేర్చుకోవడానికి మనం అందరం ఊరుకొల్పుకోవాలి. అందుకనే మీకు జూన్లో, డిసెంబర్లో కాకుండా జనవరిలో యూత్ బైబిల్ రీసెర్చ్ సెమినార్ అని, ఆగస్టు 15న సెకండ్ బ్యాచ్ అని, అవునండి, ప్రతి ఆదివారం చిల్డ్రన్స్ బైబిల్ స్కూల్ అని, తర్వాత దసరా సెలవుల్లో నాకు సెలవులు దొరికినప్పుడు దసరా సెలవుల్లో గ్రంథ వివరణలని, అవునా, ఇంకేంటి బేసిక్ బైబిల్ కోర్స్ అని, సాంగ్స్ అని, ఇన్ని. ఎందుకంటే తర్వాత తర్వాత అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ కొంచెం అయితే తర్వాత తర్వాత ఇంకా వాటిని మనం పెంచుకుంటూనే పోవాలి. ఎందుకంటారు? దేవుని వాక్యాన్ని ఎక్కువగా మనం నేర్చుకోవాలి. ఎందుకని? ఎంత నేర్చుకున్నా మనకి ఇంకా మిగిలిపోద్ది అనమాట. కాబట్టి నేను ఒక్కడనే చెప్పాలి, నేను ఒక్కడనే చేయాలంటే అసలు ఏం జరగదండి. ఒకవేళ నేనే చచ్చిపోయాను అనుకుందాం, ఇక అయిపోయినట్టుగా. ఎందుకంటే నా కోరిక ఏంటంటే ఎప్పటి నుంచో కూడా నాలాంటి వాళ్ళని కొంతమందిని తయారు చేసి చచ్చిపోవాలి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అలా ముందు కొనసాగి వెళ్ళిపోద్ది. అందుకని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ నుంచి అందరికి కూడా అన్ని రకాల వర్గాల వరకు కూడా మనం వాక్యాన్ని నేర్పించడం, మెటీరియల్ తయారు చేయడం, చెప్పిన ప్రతి పాఠాన్ని యూట్యూబ్లో పెట్టడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అంటారా, లేడంటారా?
మరి జనవరి సంక్రాంతి హాలిడేస్ అయిపోయిన దగ్గర నుంచి మీకు జూన్ వరకు మధ్యలో ఏమీ పెట్టలేదు, ఎందుకంటారు? నాకు సెలవులు లేక కాదండి, పిల్లలకి సెలవులు ఇచ్చినట్లుగా మీకు కూడా కొంచెం గ్యాప్ ఇవ్వాలి. ఈ గ్యాప్లో మన హరిబాబు, రాజేష్ పెండింగ్ ఉన్న ఎగ్జామ్ రాసిచ్చారు. రాజేష్, నాగలక్ష్మి కూడా ఇచ్చేస్తే మీకు సర్టిఫికెట్లు ఇచ్చేస్తా. గ్యాప్ ఎందుకంటే ఇప్పటివరకు మీరు కొన్ని పెండింగ్లు ఉంటాయి చూసారా, బైబిల్ చదవటం కానీ అన్ని పెండింగ్లు ఉంటాయి చూసారా, అవన్నీ ఈ 6 నెలల్లో వదిలించుకుంటారని వదిలే. జూన్లో ఎగ్జామ్, ఆగస్టులో ఎగ్జామ్, అక్టోబర్లో ఎగ్జామ్, డిసెంబర్లో ఎగ్జామ్, కంటిన్యూషన్ అనమాట. మళ్ళీ జనవరి నుంచి కుదిరితే వచ్చే జనవరిలో ఎగ్జామ్ కూడా జరిగితే, మీకు కాదులేండి పిల్లలకు పెడతాను, మీకు పెట్టను. జనవరిలో ఎగ్జామ్ జరిగింది. మరి జనవరి నుంచి జూన్ వరకు మధ్యలో ఏంటి మీకు సెలవులు, పరీక్షలు ఏమి లేవు. పెండింగ్లో ఏమైనా బైబిల్ చదవని ఏమైనా ఉన్నా, నా చదువుకునే ఏమైనా ఇవన్నీ కూడా ఏం చేసుకోవాలంటే కంప్లీట్ చేసుకోవాలి. ప్రసాద్ రోజు వచ్చి 7:30 నుంచి 8:30 వరకు బైబిల్ తీసి చదువుతున్నాడు. ఏంటంటే నాయి చాలా పెండింగ్ ఉన్నాయి సార్. ఏం పెండింగ్ ఉన్నాయంటే బైబిల్ చదవటం కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసేసుకుంటాను అంటున్నాడు. ఓకేనా? ఇప్పుడు ఏమన్నట్టు మనలో పరిశుద్ధాత్ముడు గుర్తుంచుకోండి, కుటుంబంలో అయినా సంఘంలో అయినా మనలో అయినా ఎక్కడైనా సరే గొడవలు అల్లరి ఉందంటే పరిశుద్ధాత్ముడు లేనట్టు. పరిశుద్ధాత్ముడు లేడంటే ఇంకొకడు ఉంటాడు, ఎవడంటే వాడు దెయ్యం ఉంటాడు. ఓకేనా? ఎప్పుడు కూడా దెయ్యానికి మనం చోటు అనేది ఇవ్వకూడదు. ఓకేనా? ప్రసాద్ ఒకసారి ఆఫ్ చేసాను.